భాద్రపద మాసంలో అడుగుపెట్టాక వినాయక చవితే తొలి పండుగ. పిల్లలు పెద్దలు ఇష్టంగా జరుపుకునే వినాయక చవితి కోసం అందరూ ఆసక్తిగా చూస్తారు. విఘ్నాలకధిపతి వినాయకుడి పుట్టినరోజే వినాయక చవితి. భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు గణేశుడు చాలా సంతోషిస్తాడు. శివుడిలాగే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడు. వినాయకుడి పూజించే సమయంలో కొన్ని పనులు చేయడం మర్చిపోతే కోపం వస్తుంది, పూజ ఫలం లభించదు. మరోవైపు గణేశుడి వాహనం ఎలుక, ఇంద్రియాలకు చిహ్నం. ప్రధాన దేవతల్లో ఒకడు గణపతి. వినాయకుని పూజించేటప్పుడు తెలిసి తెలియక కూడా కొన్ని తప్పులు చేయొద్దు. ఈ పొరపాట్లు చేస్తే కోపం వస్తుంది, కష్టాలు కూడా ఎదుర్కోవాలి. పురాణాల ప్రకారం దేవదేవ మహాదేవుడు పార్వతీదేవిల తనయుడు గణేశుణ్ణి పూజలో తులసి దళాలను పొరపాటును కూడా ఉపయోగించొద్దు. పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తే గణేశుడు కోపగిస్తాడు. గణపతి పూజలో పొరపాటును కూడా తులసి దళాలను ఉపయోగించొద్దు. చంద్రుడికి గణేశుడికి మధ్య సఖ్యతుండదు. శివుడి సిగలో ఉన్న చంద్రుడు ఒకసారి వినాయకుడి గజరూపాన్ని వెక్కిరించాడని, ఆ సమయంలో గణేశుడు చంద్రుణ్ణి చూసిన వారు కష్టాలు పడతారని, నీలాపనిందలకు గురవుతారని శపిస్తాడు. కాబట్టి చంద్రుణ్ణి చూడొద్దు. వినాయక చవితి రోజున మాత్రమే కాదు, గణేష పూజలో వెండి పాత్రలు, తెల్లటి వస్తువులు కూడా ఉపయోగించొద్దు. తెల్ల గంధానికి బదులుగా పసుపు చందనం, పసుపు వస్త్రం, తెల్లని వస్త్రాలు బదులుగా పూసిన దారం ఉపయోగించండి. అంతేకాదు, తెల్లని వస్త్రానికి బదులుగా పసుపు పూసిన దారం ఉపయోగించండి. అలాగే వినాయక చవితి రోజున చంద్రుని దర్శనం శాస్త్రంలో నిషిద్ధం. సనాతన ధర్మం ప్రకారం వినాయకుడి పూజలో పొరపాటున కూడా విరిగిన బియ్యాన్ని సమర్పించొద్దు. అక్షతలుగా ఉపయోగించే బియ్యంలో కూడా ముక్కలు లేకుండా చూసుకోండి. వినాయకుడి పూజలో పొడి బియ్యాన్ని ఎప్పుడూ వాడద్దు. శివుడిలాగే గణేశుడి పూజలో కూడా మొగలి పువ్వులు వాడటం నిషిద్ధం. శివుడు మొగలి పువ్వును శపించాడు. ఈ దేశీయ పుష్పం అతని కుమారుడైన వినాయకుడికి కూడా సమర్పించకూడదు. వినాయకుడి పూజలో పొరపాటును కూడా ఎండిన లేదా వాడిన పుష్పాలు సమర్పించద్దు. పూజ సమయంలో తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే అసలు పువ్వులు వాడటమే వదిలేయండి. దర్భను లేదా అక్షతలైనా సమర్పించినా చాలు. ఎండిపోయినా లేదా వాడిపోయిన పువ్వులతో పూజ చేస్తే వినాయకుడికి కోపం వస్తుంది. వాస్తు దోషంతో పాటు ఇంట్లో ఆనందం, శాంతి లోపిస్తాయి. ప్రతికూల శక్తి పెరుగుతుంది.